హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ నా Birthdayకి నైట్ 12 o'clockకి మా పిల్లలిద్దరూ నాకు ఇచ్చిన స్వీట్ సర్ప్రైజ్ని మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో వీడియో చాలా బాగుంటుంది, చూసేయండి.
Birthday to you. Happy birthday to you.
Night ఎగ్జాక్ట్గా 12కి లేపారు నన్ను. లేపి ఫస్ట్ నీకోసం మేము గిఫ్ట్ తెచ్చామమ్మ అనేసి ఫస్ట్ అయితే ఇది ఇచ్చారనమాట. ఇది చూడటానికి బాక్స్ ఎందుకు కొద్దిగా తేడాగా ఉందన్నమాట. అంటే మామూలుగా అయితే గిఫ్ట్ ఇచ్చేట్టుగా అంటే దాని మీద అంత మంచిగా డెకరేట్ చేస్తారు, అలా ఏం లేదు, జస్ట్ ఇలా ఒక అట్ట పెట్టించి ఇచ్చారు. నాకు ఫస్ట్లోనే ఏదో తేడా అనిపించింది, జస్ట్ ఊరికే జస్ట్ ఫన్నీగా అలా చేశారనమాట. దాని నిండా ఆ పేపర్స్ అంతా కట్ చేసి పెట్టి చిన్నగా లోపల చాలా వాల్యుబుల్ గిఫ్ట్ ఉందంటే నేను నిజంగా నిజమేనేమో అనుకుని చాలా జాగ్రత్తగా తీస్తున్నాను. కలర్ పేపర్స్ అంతా అలా ఫోల్డ్ చేసి పెట్టున్నారు, అందులో ఉందేమో చాలా జాగ్రత్తగా చూస్తే లాస్ట్కి ఇలా ఒక ఇటుకొనిందన్నమాట. తర్వాత ఇది ఒక చిన్న కుదురు అంటాం కదా, మేమైతే కుదురు అంటాం దీన్ని. అది ఇచ్చి నీ లైఫ్ కుదురుగా ఉండాలని ఇది ఇస్తున్నామని జస్ట్ జోక్ చేశారన్నమాట. నేను ఇక మొత్తం దాన్ని తీసి పక్కన పెట్టేశాను. జస్ట్ ఆ కుదురు తీసుకుని కొద్దిసేపు అలా నవ్వి తర్వాత గిఫ్ట్ వచ్చేసి మెయిన్ గిఫ్ట్ ఇక్కడ ఉందన్నమాట. అంటే కేక్ అది ఏం కట్ చేయలేదండి, నేను వద్దనేసాను. కాకపోతే ఇంకా వాళ్ళు గిఫ్ట్ వరకు తెచ్చారు, కేక్ అయితే ఖచ్చితంగా నేను వద్దన్నాను. అందుకని ఇంకా జస్ట్ గిఫ్ట్ వరకు వాళ్ళు ప్లాన్ చేశారనమాట. తర్వాత ఈ ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి మా పాప ఇచ్చింది నాకు. ఇది దాదాపు లాస్ట్ ఇయర్ది అయితే కూడా, అంటే లాస్ట్ ఇయర్ది అంటే ఇంకొక 10 months అలా అవుతుందిలేండి. నాకు స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది, ఎలానో షూట్ చేశాం కదా అని ఇక్కడ మీతో వీడియో లాగా షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా బాక్స్కి అంతా బాగా ఇందాక చూసారు కదా, బాగా డెకరేట్ చేశారు. తర్వాత వీటిలన్నింటికన్నా నాకు నచ్చింది ఏమంటే మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్లో మెయిన్ ఇలాంటి పేపర్స్ మీద చాలా నా గురించి చాలా రాసి, అంటే వాళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో తెలియజేసేటట్టు రాసి ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు అది. ఆ తర్వాత ఆ పేపర్స్ మీద ఏదో రాసింది కొద్దిగా అలా చేసి మొత్తం అంతా రికార్డ్ చేస్తే వీడియోలో ఎంత అవుతుంది, నేను మెయిన్ మెయిన్ అంతా షూట్ చేశాను అంతే. ఇక్కడ ఇది వచ్చేసి ఫస్ట్ మా పాప ఇచ్చిన గిఫ్ట్ని ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. నాకైతే అసలు ఐడియా లేదు, ఏం బర్త్డే అంతా ఏం వద్దన్నాను. కాకపోతే మా పిల్లలిద్దరు ఊరికి గిఫ్ట్ వరకు తెచ్చారనమాట. ఇది వచ్చేసి మామూలుగా మట్టి కుండలు అంటాం కదా, క్లే పాట్స్ అంటాం కదా, ఇవి వచ్చేసి నేను ఆన్లైన్లో చూశాను. కొద్ది కాస్ట్ ఎక్కువ అనిపించింది, బట్ నాకైతే చాలా నచ్చాయన్నమాట. అందుకని సరే అని చూసి తీసుకోమనింది మా పాప అప్పుడే ఒక 3-4 months back అనుకుంటాను. వద్దులేమ్మా చాలా కాస్ట్ ఉన్నాయి, ఎప్పుడైనా చూద్దాంలే, ఎప్పుడైనా ఆఫర్ పెడతారు కదా అనేసి నేను ఊరుకుండిపోయాను. వీటిలో మామూలుగా బిర్యానీ, ఏదైనా కొన్ని కర్రీస్, కొన్ని స్వీట్స్ సలాడ్ చేస్తే బాగుంటుందని చెప్పున్నాను. అది గుర్తుపెట్టుకొని కొద్ది కాస్ట్లీనే అండి ఇది. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ ఐడియా లేదు, కానీ నాకు తెలిసి ఒక 1600 ఏమో అనుకుంటాను. ఇది ఒక్క పార్టే కాదులేండి, మొత్తం 3 పార్ట్స్ అనుకుంటాను. మీరు వీడియోలో చూడండి. అలానే పార్ట్ ఈ క్లే పార్ట్తో పట్టి నేను ఇందాక చెప్పాను కదా, కొన్ని స్లిప్స్ ఇలా రాశారను.
Happy birthday, Ma. A single piece of paper is not enough to describe you because you are a wonder.
కొన్ని స్లిప్స్ ఫన్నీగా, కొన్ని నా మీద జోక్ చేస్తా, కొన్ని సీరియస్గా, కొన్ని వాళ్ళకి నేను ఎంత ఇంపార్టెంటో నాకు వాళ్ళు ఎంత ఇంపార్టెంటో అన్నట్టు చాలా బాగా రాశారు. అన్నీ పెడితే చాలా లెంత్ అయిపోతుందండి. సో కొన్ని నేను ఫన్నీగా ఉన్నవి మాత్రం నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇందాక చూపించింది వచ్చేసి ఒక పార్ట్ అనమాట. అలానే ఇందులోనే ఇంకొక 2 పార్ట్స్ ఉన్నాయి. ఎవరికైనా Birthday కి ఏంటి మరి క్లే పార్ట్స్ అనుకోవచ్చు. నాకు నచ్చిందని నేను చెప్పాను కాబట్టి మా పాప దాన్ని మనసులో పెట్టుకొని 1800 అంటే వాళ్ళకి కొంచెం పెద్ద అమౌంటే కదా, దాన్ని చేర్చి పెట్టి నాకు తెచ్చిందన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవి వచ్చేసి మొత్తం 3 అని చెప్పాను కదండి. ఒకటి వచ్చి 4 లీటర్స్ది, ఒకటి 2 లీటర్స్ది, ఒకటి 1 లీటర్ అన్నమాట. సో క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ యూస్ కూడా చేశాను దీనిలో, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కంటే కూడా వాళ్ళు పేపర్స్ రాసి పెట్టారు కండి, దాదాపు ఒక 30 స్లిప్స్ రాసి పెట్టారు. చాలా అంటే చాలా బాగా రాశారనమాట. నాకైతే కొన్నిటికి చాలా హ్యాపీ అనిపించిపోయింది, కొన్ని అయితే జోక్గా ఫన్నీగా రాశారు. ఇలా ఉన్నాయన్నమాట ఈ పార్ట్స్. అమెజాన్లో బుక్ చేసింది మా పాప. వాళ్ళు పంపడం కూడా అంటే మామూలుగా ఇవి క్లే పార్ట్స్ కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగానే పంపించారు, ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా.
We love you always. I think you are the best mom in the prapancham.
పొద్దున్నే చేస్తాలే.
Our first teacher, friend, guide, well-wisher, etc. is you.
ఇలా ఒక్కొక్క స్లిప్ అన్నీ ఓపెన్ చేస్తూ చదువుకుంటూ నవ్వుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కంటే కూడా వాళ్ళు రాశారు కదా, వాటిని నేను చాలా ఎంజాయ్ చేశాను. తర్వాత ఇది వచ్చేసి మా బాబు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అసలు నేను వీళ్ళు గిఫ్ట్లు ఇస్తారని అసలు నేను ఏం ఎక్స్పెక్ట్ చేయలేదని. కేక్ అయితే ఖచ్చితంగా వద్దన్నాను. ఎవ్రీ ఇయర్ వాళ్ళు కేక్ తెస్తారు, 12 కలా లేపి కేక్ కట్ చేస్తారు. నేనైతే కేక్ అయితే ఖచ్చితంగా వద్దన్నాను, నేనైతే కట్ చేసే ఇంట్రెస్ట్ అది లేదన్నాను. కాబట్టి ఇంక వాళ్ళకి నచ్చింది ఏదో పిల్లలకి ఉంటుంది కదా ఇంట్రెస్ట్, సో వాళ్ళు వాళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళు నాకు ఒక 2 గిఫ్ట్లు ఇచ్చారు. ఇందాక ఇచ్చింది మా పాప, ఇది వచ్చేసి మా బాబు గిఫ్ట్ అన్నమాట. అసలు నాకు ఎక్స్పెక్టే చేయలేదు వాళ్ళు ఇస్తారని. ఇది వచ్చేసి డ్రెస్ అండి. డ్రెస్ వచ్చేసి నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది కూడా మా పాప బాబు వెళ్ళి తీసుకొచ్చారంట. అలానే మా బాబు కూడా ఇందులో కొన్ని స్లిప్స్ వాడి స్టైల్లో రాసి పెట్టాడన్నమాట. డ్రెస్ వచ్చేసి చాలా బాగా నచ్చింది. అలానే మా పాప ఇచ్చిన గిఫ్ట్ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇది దాదాపు చాలా రోజులైందండి షూట్ చేసి పెట్టి, కానీ ఇప్పుడు ఎందుకు పెడుతున్నానంటే నాకు స్వీట్ మెమొరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఎప్పుడైనా చూసుకోవడానికి అనేసి నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనేసి. మా బాబు కూడా ఈ డ్రెస్తో పాటు కొన్ని చాక్లెట్స్, తర్వాత కొన్ని పేపర్స్లో అదే ఇందాక చెప్పాను కదా, కొన్ని స్లిప్స్ మీద వాడికి నచ్చినట్టు నా గురించి కొన్ని జోక్స్ అలా మొత్తం అలా రాసి పెట్టాడన్నమాట. డ్రెస్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. You are the best mother, the best wife, the best sister for the
The best sister, the best daughter, the best friend, and so on.
thank you బాబా.
Thank you Vamsi.
The
ఇంకా మా బాబు కూడా రాసినవన్నీ చదువుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చదువుకొని మళ్ళీ మొత్తం అన్నీ జాగ్రత్త చేశానండి. ఈ మొత్తం స్లిప్స్ అంతా కూడా జాగ్రత్తగా ఎత్తి పెట్టుకున్నాను నేను. తర్వాత మా పాప ఇచ్చింది కదా ఆ పార్ట్స్, వాటిలో ఆల్రెడీ నేను కుక్ చేస్తున్నాను. తర్వాత మా బాబు ఇచ్చిన డ్రెస్ని కూడా స్టిచ్ చేసి వేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి మా పిల్లల్ని తీసుకొని మేమందరం అలా జస్ట్ ఊరికే హోటల్కి వెళ్ళేసి, అంటే కేక్ అది కట్ చేయలేదు కదా, జస్ట్ ఊరికే కొద్దిసేపు అలా స్పెండ్ చేసి వచ్చామన్నమాట. సో ఆ రోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే మా పిల్లలు గిఫ్ట్లు ఇచ్చారని కాదు, గుర్తు పెట్టుకొని మరీ నా కోసం ఇంత చేశారనేసి. సో అంతేనండి, మేము ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే ఏమంటారు బయటకు వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.